Nellore నగరంలోని congress party nellore జిల్లా ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న కె రాజు congress పార్టీ జిల్లా అధ్యక్షులు దేవకుమార్ రెడ్డి చేతుల మీదుగా congress పార్టీ మేనిఫెస్టో విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో భాగంగా జిల్లా అధ్యక్షులు దేవకుమార్ రెడ్డి, nellore ఎంపీ అభ్యర్థి కె రాజు మాట్లాడుతూ కృష్ణపట్నం ఓడరేవు రెండు వేల ఎనిమిది సంవత్సరంలో సోనియా గాంధీ చేతుల మీదుగా ప్రారంభమైందని గుర్తు చేశారు. వర్తక వాణిజ్య కేంద్రంగా ఉన్న ఈ పోర్టును ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అదానీ సంస్థకి అప్పగించి బాల్క్ కార్గో పోర్టుగా దాన్ని మార్చేసిన కంటైనర్ టెర్మినల్ ను మద్రాసుకు పంపించేశారన్నారు. మేము అధికారంలోకి వస్తే పోర్టుకి పూర్వ వైభవం తీసుకొస్తామని అన్నారు. ఉదయగిరిని గొప్ప పర్యాటక ప్రాంతంగా ప్రకటించి అభివృద్ధి చేస్తామని అన్నారు. కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలోని ఉదయగిరి ప్రాంతంలో తొంభై వేల ఎకరాలకి సాగునీరు ఇవ్వటం కోసం శంకుస్థాపన చేసి మొదలుపెట్టినటువంటి లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు పనులను తర్వాత వచ్చిన టీడీపీ, వైసీపీ ప్రభుత్వాలు వాటికి కార్యరూపం కూడా దాల్చలేదని ఎద్దేవా చేశారు. ఇప్పుడు మేము అధికారంలోకి రాగానే వాటిని పూర్తి చేస్తామని అన్నారు.
కూడా పూర్తి చేసేదానికి ఏమేమి అవసరమో అవన్నీ కూడా రిలీజ్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఆ బ్రోచర్ని తర్వాత వాటినన్నింటినీ కూడా క్లుప్తంగా నేను చెప్తాను. తర్వాత సార్ డీటెయిల్గా మీకు అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. పట్టుకోండి సార్ మీరు. మీరు పట్టుకోండి తర్వాత. ఓకే, ఆ పక్కన పైకి మీరు పట్టుకోండి, నేను డౌన్ చేస్తాను. కృష్ణాపట్నం పూర్వ వైభవం తీసుకొచ్చేదానికి కృషి చేసేదానికి దాంట్లో అంశాలను కూడా మీకు వివరించడం జరుగుతుంది. రెండు వేల ఎనిమిదిలో కృష్ణాపట్నం పోర్టు ఎంతో ఆశయాలతో congress పార్టీ సాధించినటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ ప్రాంతంలో అనేక మంది రైతులు భూములిచ్చి వేలాది ఎకరాలు భూములన్నింటినీ కూడా సేకరించి సాధించినటువంటి కృష్ణాపట్నం పోర్టుని ఈరోజు ఆ రోజు సామర్థ్యం అవి సార్ మీరు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇది ఇది ఒక ప్రధాన అంశం, వాటిని కూడా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. రెండోది, చెన్నై బెంగళూరు ఇండస్ట్రియల్ కారిడార్లో ఉద్యోగాల జాతర, ఇది ఒక మెయిన్ పాయింట్. మూడోది, nellore చిప్ ఆధారిత ప్రాన్స్ పరిశ్రమలు తీసుకురావడానికి కృషి చేస్తాం. కోల్డ్ స్టోరేజ్ ఏర్పాటుతో పాటు ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీలు ఏర్పాటు చేస్తాం. ఎల్ఏ ఎల్ఏఎన్జి దిగుమతుల చర్యలు చేపడతాం. పారిశ్రామిక ప్రాంతాల విస్తరణ చేసి nellore లో ఉపాధి అవకాశాలు కల్పిస్తాం. ఆత్మకూరు ఇండస్ట్రియల్ జోన్లో పరిశ్రమల ఏర్పాటు కోసం కృషి చేస్తాం. Sugar factory, Kovur sugar factory తెరిపిస్తాం. పర్యాటక ప్రాంతంగా ఉన్న ఉదయగిరిని అభివృద్ధి చేస్తాం. అసంపూర్తిగా ఉన్న ప్రాజెక్టులను సత్వరం పూర్తి చేసే దిశగా కృషి చేస్తాం. పెన్నా బ్యారేజీ పనిని పూర్తి చేస్తాం. వీటిలన్నింటిని కూడా పెన్నా బ్యారేజ్తో పాటు high level canal high level canal Congress ప్రభుత్వంలో మెట్ట ప్రాంతమైన ఉదయగిరి, మర్రిపాడు ప్రాంతాలకి సాగునీరు తాగునీరు కోసం తొంభై వేల ఎకరాలకి లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టుని ఆనాడు శంకుస్థాపన చేశారు ఆనాటి ముఖ్యమంత్రి, కాంగ్రెస్ ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి. దాన్ని ఇది ఈ రోజు వరకు కూడా పన్నెండు సంవ పదమూడు సంవత్సరాలు అయిపోయినా కూడా అది కాంగ్రెస్ హయాంలో చేసిన పని కొంత చేస్తే, పూర్వ ప్రభుత్వాలు నామకే వస్తే పనిని పూర్తి చేసి ఆ మెట్ట ప్రాంతాన్ని కూడా పట్టించుకోకుండా పోయినటువంటి సందర్భాన్ని తెలుగుదేశం పార్టీ, వైఎస్ఆర్ పార్టీ రెండు కూడా నిర్లక్ష్యం చేసిన అంశం కూడా దాన్ని కూడా పూర్తి స్థాయిలో సాధించేదానికి కృషి చేస్తాం. ఈ ఇవన్నింటిని కూడా కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టిన అన్నింటిని కూడా మన ఆక్వా రైతుల్ని కుదేలు చేశారు. మెయిన్గా ఆక్వా రైతుల్ని కరెంటు కష్టాలు, కరెంటు ఛార్జీలు పెంచారు, ట్రాన్స్ఫారాల్లో ఎన్నో ఇబ్బందులకు గురి చేసి వాళ్ళందరినీ కూడా ఈ పరిశ్రమ ఫిఫ్టీ పర్సెంట్ లేకుండా ఆక్వా రైతులందరూ కూడా వెనుదిరిగిపోయిన పరిస్థితి ఈరోజు ఉంది. షుగర్ ఫ్యాక్టరీ కూడా అంతే. ఒకప్పుడు షుగర్ కేన్ ఇక్కడ nellore జిల్లాలో కోవూరు షుగర్ ఫ్యాక్టరీ అంటే అది కోఆపరేటివ్ దీంట్లో పెట్టినటువంటి షుగర్ ఫ్యాక్టరీని నీరుగార్చేశారు. దాన్ని ఎవరు కూడా సాధించలేకపోవడం శోచనీయం. ప్రతి ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ముఖ్యమంత్రి ఎన్నికల ముందు వచ్చి ఆయన వాగ్దానం చేశాడు, జగన్మోహన్ రెడ్డి వాగ్దానం చేశారు. ఈ పదేళ్లలో జరిగిందేం లేదు. ఇటు అన్ని కూడా వివరాలను కూడా మన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పెద్దలు కొప్పుల రాజు గారు మీకు ఇవన్నీ.